ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఎక్కడికి వెళ్తామో తెలియదు, మొత్తం మీద వెళ్ళిపోతున్నాం అంతే. తెలుగులో కదా కొంచెం మోసపోయాం, పోనీ మరి ఏం చేస్తాం, ఫస్ట్ దెబ్బ అంతే. అయ్యో అలా చూడగానే అలా వెళ్ళిపోతుంది కళ్ళ ముందే. చెన్నై Marina beach కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే అంతా కూడా చాలా షాపింగ్ ఉంది ఇదంతా కూడా. ఈ తలకే ఉంది చూసారా, కొంచెం తిందామంటే భయం వేస్తుంది, తినలేను ఇంక నేను, అవ్వాలి కదా బాబాయ్. ఇక్కడ నుంచి లోపల 1 కిలోమీటర్ దాకా ఉండేలా ఉంది. రోడ్డు అయితే ఆటో ఎక్కువ వచ్చింది కానీ ఇక్కడైతే నడుచుకుంటూనే వెళ్ళాలి. కానీ చాలా షాపింగ్ ఉంది లోపలంతా. ఒక హ్యాపీ విషయం ఏంటంటే పరోటాను ముక్కలు చేసుకోకుండా అలా ముక్కలు చేయిస్తారు.
ప్రణేష్ బ్రదర్, ఒరే ఫోటో ఉంది.
ప్రణేష్ Okay.
Welcome to Kakinadakiran vlogs.
Hi, welcome to Kakinadakiran vlogs. మనకి మార్నింగ్ అంతా సుష్మియా ప్రోగ్రామ్ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తుంటే సరదాగా Marina beach కి వెళ్దాం అన్నారు. సో ఇప్పుడు అక్కడికైతే బయలుదేరుతున్నాం మేము మా టీం అంతా కూడా. చూసారు కదా, ఇది మన టీము. అంటే మెట్రో స్టేషన్ దగ్గరే ఉంది కదా అని చెప్పి సరదాగా నడిచి వెళ్ళిపోదాం అంటున్నారు. సో మనం అయితే ఇప్పుడు నడిచి వెళ్ళిపోతున్నాం. ఇంక ఇక్కడ నుంచి మెట్రో స్టేషన్ దగ్గరలోనే ఉంది. మేము ఇక్కడ దిగిన తర్వాత స్టేషన్ నుంచి రూము ఎంత దూరం తెలియక గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే అది వచ్చి అలా తిప్పి అలా తిప్పి మొత్తం మీద ఆటోకి చూపిస్తే 3 కిలోమీటర్లు చూపించింది కదా అని చెప్పి 100 రూపాయలు ఇచ్చి ఆటోకి వెళ్ళాం. బట్ ఇప్పుడైతే మాత్రం తెలిసిపోయింది షార్ట్ కట్ కాబట్టి ఈజీగా వాక్ చేసుకుంటూ వచ్చేసాం స్టేషన్. అది కనపడితే మూవీ కూడా ఉందంట. మనమైతే ఇప్పుడు అలందూర్ మెట్రో వచ్చాం. సో ఇది మెట్రో క్రాస్ ఓవర్ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి తీస్తుంటే వ్యూ మాత్రం చాలా బాగుంది. కానీ చాలా ట్రాఫిక్ ఉంది ఇక్కడ కూడా. మన వెంకట్ చాలా హెల్ప్ చేస్తున్నాడు. ముఖ్యంగా మాకు ఈ గైడ్ ఎంత కష్టమో బయటికి ఊరికి వెళ్ళినప్పుడు, కానీ మాకు ఈ నజీర్ ఉంటే మాత్రం చాలా హెల్ప్ చేస్తాడు. మాకు లోకల్ గైడ్ లాంటిగా పనిచేశాడు మాకు. Thank you Nazeer. చిన్నోడా ఏం నేర్చుకున్నారా?
నేర్చుకోలేదు.
తన్ని.
తన్ని వణకం తన్ని.
మనమైతే అక్కడ టికెట్ తీసుకోగానే జస్ట్ అలా వాట్సాప్లోకి వచ్చేస్తుంది మెసేజ్. బాగుంది సిస్టమ్. వెళ్ళాను కానీ చెక్ చేయమన్నారు బ్యాగ్, అందుకని వదిలేసాం. ఓకే, కొత్త సిస్టమ్ కదా, కొంచెం డౌట్గా ఉంది. వెంటనే వెళ్ళకపోతే మనకి ఇక్కడ క్లోజ్ అయిపోద్ది అంటే టెన్షన్గా ఉంది. మా వాడు వచ్చాడే లేదా. ఇప్పుడు ప్లాట్ఫామ్ 2కి వెళ్ళాలి, ఎలాగా అని ఆలోచిస్తున్నాం. లక్కీగా ఇక్కడ అడుగులు ఉన్నాయి, అక్కడి నుంచి సడన్గా కనపడలేదు ఎలాగా అనుకుంటే దొరికింది. సో 2 పట్టుకుని వెళ్ళిపోతే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం. అయ్యో అలా చూడగానే అలా వెళ్ళిపోతుంది కళ్ళ ముందే. చాలా కష్టమైపోయింది కాబట్టి తమిళ భయ్యా చెప్పాడు. ఓకే మళ్ళీ వెళ్ళిపోతున్నాం కిందకి. పొద్దునంటే కొంచెం ఖాళీగా అనిపించింది కానీ ఇప్పుడు మాత్రం కొంచెం రష్గానే ఉంది. మెట్రో ట్రైన్ అయితే వచ్చింది, చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నాము. లక్కీగా మనం వెళ్ళేప్పుడు ఖాళీగా ఉంది. సాధారణంగా ఎప్పుడు మేము వెళ్ళేటప్పుడు బిజీగా ఉంటుంది. వస్తుంది వస్తుంది వస్తుంది.
చూస్తుండగానే మొత్తం రష్ అయిపోయింది. మెట్రోకి వెళ్ళడం ఒక వంతు అయితే, మెట్రో నుంచి బయటికి రావడం కూడా ఒక వంతు అయిపోయింది. మొత్తం మీద అలా తిరిగి ఇలా తిరిగి ఒక హాఫ్ అన్ అవర్ పట్టినా కానీ ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్కి అయితే రాగలిగాం. వెరైటీ వెరైటీగా ఉన్న పేర్లు ఏంటో. గవర్నమెంట్ ఎస్టేట్ మెట్రోకి వచ్చాం.
చాలా ట్రాఫిక్, చాలా దూరం అని చెప్పి
100 రూపాయలు లాగేశారు మా దగ్గర. తెలుగులో కదా కొంచెం మోసపోయాం. పోనీ మరి ఏం చేస్తాం, ఫస్ట్ దెబ్బ అంతే. ఇదంతా చూస్తే ఏంటో తెలియదు కానీ మొత్తం మీద చాలా పెద్దగానే ఉంది. ఇవాళ ఇక్కడ హోలీ జరుగుతుంది, అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. మామూలుగా లేదు, కేరింతలతోటి క్రికెట్లు ఆడిపోతుంది ఇక్కడ అంతానే. ఏంటో చాలా పెద్ద మార్కెట్లో ఉంది ఇక్కడ, అదేంటో తెలియదు కానీ మొత్తం మీద చాలా పెద్ద పెద్దగా ఉంది మార్కెట్. ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, ఎక్కడికి వెళ్తామో తెలియదు, మొత్తం మీద వెళ్ళిపోతున్నాం అంతే. Marina beach కి వెళ్ళిపోవచ్చట. చాలా షాపింగ్ ఉంది ఇక్కడ. కోటిలో దొరికే వాచ్లు ఇక్కడే ఉన్నాయి. చిత్తకోటే షాపింగ్ అంతాను. దండలు ఒకటి కాదండి బాబు, చాలా ఉన్నాయి. అవ్వకుండానే ఇసుక మొదలైపోయింది. సో ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంచుమించుగా 1 కిలోమీటర్ దూరం ఉండొచ్చు అనుకుంటున్నాను నేను లోపలికి. ఇంత షాపింగ్ చేసి అంతా ఉంది కదా, ఏం కొనట్లేదు అనుకుంటున్నారేమో. యాక్చువల్లీ ఇవన్నీ మనకు కూడా దొరుకుతాయి, అందువల్ల జస్ట్ చూస్తున్నాం అంతే.
ఐస్ క్రీమ్ ఎలా ఉంది?
ఇప్పుడు 1 కిలోమీటర్ దూరం నడిచి వచ్చాం, ఇంకా ఎంత దూరం నడవాలో తెలియట్లేదు. అమ్మ బాబోయ్, చాలా దూరం ఉంది. ఇదంతా కూడా Food food food. ఇది మామూలుగా కానీ లేదు ఇక్కడ Food, చాలా వెరైటీగా ఉంది. అమ్మ బాబోయ్.
கையில் வைக்கணுமா?
ఇది
அதே தான், அதே தான்.
Fish పేరు పార.
பாறை.
ఇది
இது வந்து நெய் வஞ்சிரம்.
నెయ్యి వంజరం. నెయ్యి
நெய் வஞ்சிரம் ஐலா.
ఇది
இது வந்து திருக்க.
ఇది లైవ్ Fish.
இந்த வவால்.
ఫ్రెష్ మొవాలా ఎంత?
வவால். வவால். 200.
200. Okay. Boneless? Boneless లేవా?
boneless இல்லை.
అన్ని బోనేనా?
போன்லெஸ் இருக்கா?
సింగిల్ బోనా? ఓకే. ఇది బోన్ ఓన్లీ సింగిల్ బోనా?
ஒன்று சிங்கிள் போன்.
సింగిల్. బా, మన ఇందాక ఇచ్చిన Fish అయితే వచ్చింది. చాలా వేడి వేడిగా ఉంది లోపల మాత్రం. పైకి అలా ఉంది, లోపల మాత్రం బాగుంది. చాలా పెద్ద Fish, సూపర్. మన వైజాగ్ అమ్మాయిని అడుగుదాం ఎలా ఉందో టేస్ట్ ఇప్పుడు.
ఎక్స్ప్రెషన్ చూసారా?
ఎక్కడ పడింది చప్పగుంది.
మొత్తం మీద ఎలాగైతే కంప్లీట్ చేస్తాం. ఈ తలకే ఉంది చూసారా, కొంచెం తిందామంటే భయం వేస్తుంది, తినలేను ఇంక నేను, అవ్వాలి కదా బాబాయ్. మొత్తం ఎలాగైతే Marina beach చేరుకున్నాం. చాలా దూరం నడిచిన తర్వాత చాలా అలసిపోయింటే చాలా అలసిపోయాం అసలు. అమ్మ బాబోయ్ చూసారు కదా. కానీ ఇక్కడికి వచ్చిన మాత్రం చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అంత దూరం నడిచి వచ్చిన తర్వాత మనం అనుకున్న డెస్టినేషన్ రీచ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఎంత అందంగా ఉందంటే ఒక్కసారి మీరే చూడండి. మన చంద్రకిరణాలు సముద్రం మీద పడి మెరుస్తుందో సముద్రం. అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చి చూసినందుకు. Kothu parotta famous.
Karthi sir. Pranesh.
Pranesh
brother ఒరే ఫోటో ఉంది.
ఓకే. ఫుల్ రష్గా ఉంది, మామూలుగా ఏం లేదు అసలు. సూపర్. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. డెఫినెట్ ట్రై చేయాలి. బట్ మనకి లొకేషన్ ఏంటో తెలియదు కానీ ఆ బోర్డు మాత్రం వచ్చేయండి. చెన్నై వస్తే మాత్రం డెఫినెట్గా తినాలి. Chennai central railway station. ఇది కాదు, ఇంకా చాలా ఉంది. ఆటో వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు ఇక్కడ దిగ్గానే.